INQUILAB SENA PARTY జిందాబాద్. నా పేరు ఆసియా. ఆ, మనకి ఇప్పుడు హౌసింగ్ టూ బిహెచ్కే ఇస్తాము అని ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. లాస్ట్ టూ థౌజండ్ నైన్లో కూడా వాళ్ళే ఉన్నారు. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి సారే మనకి ఇస్తాము ఇస్తాము అన్నట్టు ఫ్రాడ్ చేశారు. అది అంతా మీకు తెలుసు, ఏమి స్కామ్ చేశారు అవంతా పబ్లిక్కి కూడా తెలియదు. కొన్ని పీపుల్స్కి తెలుస్తాయి, కొన్ని పీపుల్కి తెలియదు. ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళకి తెలుస్తాయి. కానీ ఇప్పుడు ఏమిటంటే కేసీఆర్ అన్న వచ్చిన తర్వాత ఏమన్నారు, నేను ఇస్తాను, నేను కట్టిస్తాను ఇల్లు అని చెప్పారు. వాళ్ళు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే మనకి మళ్ళీ ఇల్లు ఇస్తాము, ఇవి చేస్తాము, అవి చేస్తాము అన్నట్టు ఇస్తున్నారు. కానీ ఓన్లీ నాకైతే నమ్మక బుద్ధి లేదు, వాళ్ళ మీద నమ్మకం లేదు, వాళ్ళు ఇస్తారని కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇల్లు ఇస్తారా, అప్పటి వరకు ఇల్లు ఇవ్వకపోతే మాకు రెంట్ అయినా పే చేయండి. మేము పూర్ పీపుల్స్, మేము వాళ్ళ గురించి పోట్లాడుతున్నాము. ఎందుకంటే మాకు తెలుసు వాళ్ళ బాధలు, మేము వాళ్ళ బాధలు చూస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ప్రెసెంట్ మేము ఏమంటున్నాం అంటే అట్లీస్ట్ వాళ్ళకు ఇల్లు వచ్చే వరకు వాళ్ళకి రెంట్ పే చేయండి, లేదంటే మా ఇంక్విలాబ్ సేన పార్టీ వచ్చిన తర్వాత మీకు చూపిస్తుంది, మేము ఇవ్వగలుగుతామా, వన్ బిహెచ్కే అయినా టూ బిహెచ్కే అయినా మేము ఇవ్వగలుగుతాం. Thank you.